ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, సహజంగా vinayaka chavithi రోజున మరి రాత్రిపూట చంద్రుణ్ణి చూడకూడదు అంటారు. నాకు అందుకే వినాయక చవితి కథా పుస్తకంలో మొత్తం కూడా వినాయక చవితిది ఆ రోజు ప్రతి ఒక్కరూ కూడా ఆ కథ అనేటువంటిది చదువుతారు లేదా వింటారు. ఇంట్లో ఎవరైనా ఒకళ్ళు చక్కగా పూజ చేస్తుంటే ముందు పసుపు గణపతి పెట్టి తర్వాత గణపతి ప్రతిమ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకం అది పెడుతుంటారు. కానీ ఏది ఏమైనా మట్టి వినాయకుడిని పెట్టడం అనేది శ్రేష్టం. అలా వినాయకుడిని చక్కగా మనం పూజ అనేటువంటిది చేస్తాము. రకరకాల పూలతోటి, పత్రితోటి, గరిక, ఆ పత్రిలో భాగంగా గరిక కూడా ఉంటుంది, అలా పెట్టడం. అలాగే పత్రితో చక్కగా అర్చన అనేది చేయటము, రకరకాల పిండి వంటలు, గారెలు, బూరెలు, ఈ ఉండ్రాళ్ళు, ఇవన్నీ కూడా రకరకాల గణపతికి నైవేద్యం పెట్టడం అనేది జరుగుతుంది. నైవేద్యం పెట్టడము ఈ ప్రాసెస్ అంతా అయిన తర్వాత ఫస్ట్ ఏంటి, ఆ కథ అనేటువంటిది చదువుతారు. గృహంలో యజమాని కావచ్చు లేదా మరొక వ్యక్తి కావచ్చు, చదివి అంటే అక్షింత చేతిలో పట్టుకొని ఉండాలి ఆ కథ చదివేటప్పుడు. ఆ అక్షింత పట్టుకున్న తర్వాత గణపతి మీద మనము ఇలా వేస్తాము. కథ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత చక్కగా గణపతి మీద మన అక్షింతలు అనేది వేస్తాము. అలాగే ఆ అక్షింతల్ని తల మీద కొంచెం చల్లుకోవాలి, లేదా ఇంటి పెద్ద అయినా సరే గృహ యజమాని తాను చల్లుకొని తనకంటే చిన్న వాళ్ళందరి తల మీద కూడా ఆ వ్యక్తి వేయటం అనేది జరుగుతుంది. అక్షింతలు తప్పనిసరిగా కథ విని అక్షింతలు వేయించుకోవాలి లేదా వేయించుకోవాలి. అలా గనక చేస్తే బై మిస్టేక్ పొరపాటున ఒకవేళ రాత్రిపూట చంద్రుని చూసినా ఎలాంటి నీలాప నిందలు అనేటువంటివి పడవు, అలాగే ఎలాంటి దోషము అనేటువంటిది కూడా ఉండదు. అందుకని ముందుగానే ఉదయం పూటనే చక్కగా ఆ కథ అనేటువంటిది వినటము, అక్షింతలు గణపతి మీద వేయటము, ఆ వ్యక్తి తల మీద వేసుకోవటము అనేటువంటిది జరుగుతుంది. ఈ విధంగా కనుక చేస్తే ఎలాంటి దోషము, బై మిస్టేక్ చంద్రుడిని చూసినా ఎలాంటి దోషం ఉండదు, అలాగే నీలాప నిందలు అనేటువంటివి కూడా పడవు. అందుకని మనకు ఆ కథ చదువుతుంటే అన్ని ఆ కథ చక్కగా శ్రద్ధగా వినాలి నాన్న. ముందు శ్రద్ధగా విన్నారు అనంటే మాత్రం చాలా చాలా మంచిది. కథ మొత్తం విని అక్షింతలు వేసి ఆ అక్షింతలు శిరస్సు పైన కనుక వేసుకుంటే ఎలాంటి దోషం ఉండదు, నీలాప నిందలు అనేటువంటివి కూడా ఉండవు.